నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు సోమవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగర, రూరల్ నియోజకవర్గాలతో పాటు గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి గిరిధర్ రెడ్డి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలే తమ బలమని అన్నారు. కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తమకు ఇంత అభిమానం చూపినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. నేతలు, కార్యకర్తలతో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కార్యకర్తలతో కిటకిటలాడింది. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు డివిజన్లు, గ్రామాల నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తరలివచ్చారు.
ప్రజల ఆరాధ్య నాయకుడు, తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా నాయకులు, మా అందరికీ స్ఫూర్తి ప్రదాత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఈరోజు వందలాది మంది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అభిమానులు ఈరోజు ఇక్కడికి వచ్చి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు అట్టహాసంగా చేయడం జరిగింది. యాభై నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా యాభై నాలుగు కేజీల కేకు భారీ గజమాలతో ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరగడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో ఆయన రాజకీయంగా మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
మా ఆరాధ్య నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు నెల్లూరు రూరల్ కార్యాలయంలో కేక్ కట్ చేసి నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సులు ఆశీస్సులతో ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఇదే విధంగా ప్రజల నెల్లూరు రూరల్ ప్రజల అభిమానాన్ని చూరగొనాలని అనేక ప్రజాసేవా కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు మరింత సేవ చేసే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు మా నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ వారు భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
సింహపురి మహిళలకు summer special slow bike race Nellore జిల్లా అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగము మరియు సరయు హీరో సంయుక్తంగా నిర్వహిస్తున్న లేడీస్ స్లో బైక్ రేస్ లో పాల్గొనండి. T V, fridge, washing machine, rice cooker మరియు మరెన్నో విలువైన బహుమతులు పొందండి. ఉద్యోగులు మరియు స్టూడెంట్స్ మహిళలందరికీ ఇదే సదవకాశం. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు. మే ముప్పైవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు. స్లో బైక్ రేస్ లో పాల్గొనదలిచిన వారు మే ఇరవై ఎనిమిదవ తేదీ లోపల తమ పేర్లు నమోదు చేసుకోగలరు. వివరములకు G Padmapriya, phone nine two four seven four five three double one zero. ఇట్లు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగము మరియు సరయు హీరో, నెల్లూరు.